రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేడ్చల్ నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ అమరం మోహన్ రెడ్డి అన్నారు. మోహన్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నాడని ధీమా వ్యక్తం చేశారు. మేడ్చల్ నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలంటే మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ను గెలిపించుకోవాలని ఆయన ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ దొడ్ల మల్లికార్జున ముదిరాజ్, నాయకులు చంచల సురేష్ ముదిరాజ్ తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విజయాన్ని నమోదు చేయబోతా ఉన్నాడు. ప్రజలందరూ ఎవరిని అడిగినా కానీ ఇంత ముందుకు ఓటు ఎవరికి వేస్తావమ్మా, ఓటు ఎవరికి వేస్తావయ్యా అంటే వాళ్ళు చెప్పకపోయేది. కానీ ఇప్పుడు ఓటు ఎవరికి వేస్తావంటే నేను మోడీకి వేస్తా, మా వాళ్ళతో ఏపిస్తా, అందరితో ఏపిస్తా అని చెప్పేసి ఓపెన్గా చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి నరేంద్ర మోడీ గారు చేసిన సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ప్రజలకు చేరువవుతూ ఉన్నాయి. ప్రపంచంలో భారతదేశము ఒక విశ్వగురు స్థానంగా అవతరించబోతున్నది. మరి ప్రపంచ దేశాల్లో ఉంటున్న మరి భారతదేశం సంబంధించిన పిల్లలు వాళ్ళందరూ కూడా త ఫోన్లు చేసి తల్లిదండ్రులకు మీరు ఎట్టి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారికి ఓటేయాలనే వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఏ పల్లెకు చూసినా, ఏ గూడు చూసినా, ఎక్కడ పోయినా కానీ మోడీ మోడీ అనే నినాదం మారుమోగుతూ ఉన్నది. మరి వారు చేసిన సంక్షేమ పథకాలు, మరి ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ రేషన్ అయితేనేమి, మరి పన్నెండు కోట్ల మందికి మరుగుదొడ్లు కట్టి కట్టిస్తే కట్టియడం కట్టియడము, అదేవిధంగా తొమ్మిది కోట్ల ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఇవ్వడము, అదేవిధంగా మరి తెలంగాణ విషయంలో చూస్తే సికింద్రాబాద్ను ఏడు వందల పదిహేడు పదిహేను కోట్లతోని రామగుండము, మన మన హైవే ఏదైతే ఉన్నదో సి సుచిత్ర దగ్గర నుంచి కళ్ళకు మన కాళ్ళకల్ వరకు జరుగుతున్న హైవే ఏదైతే ఉన్నదో పద్నాలుగు పద్నాలుగు వందల అరవై కోట్లతోని అనేక సంక్షేమ పథకాలు తెలంగాణ కూడా ఇంచుమించు పది లక్షల కోట్లు పది సంవత్సరాల్లో ఇవ్వడం జరుగుతూ ఉన్నది. కాబట్టి నరేంద్ర మోడీ గారే ఉండాలి, ఒక అవినీతి లేకుండా పాలన సాగిస్తూ ఉన్నాడు, ప్రజలకు అనుకూలమైన పాలన చేస్తూ సాగిస్తూ ఉన్నాడు. మరి అదే వివాదం ఏదైతే ఉన్నదో అది కూడా పరిష్కారం చేసి మరి ఈ మధ్యనే జనవరి ఇరవై రెండున ఆ అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ కూడా బలరాముని చేయడం జరిగింది. అదేవిధంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ ఇట్లా అనేక సమస్యలు ఏక్ బార్ మోడీ సర్కార్ అనే పేరుతోని ప్రజల లోపల వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇంతకుముందుకు లీడర్లే ప్రచారం చేస్తూ చేస్తూ ఉంటుండే, ఇప్పుడు ప్రజలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి బ్రహ్మాండమైన మెజార్టీతోని రాబోయే కాలంలో మరి నరేంద్ర మోడీ గారు నాలుగు వందలు దాటి మరి మూడోసారి ప్రధానమంత్రి అవ్వడం కావడం అక్కడ పార్లమెంట్ ఎలక్షన్లో ఇవ్వబోతూ ఉన్నారు ప్రజలందరూ కూడా. మరి కార్యకర్తలు ఈ నాలుగైదు రోజులు ఏదైతే ఉన్నదో కార్యకర్తలు ఇబ్బందులు లేకుండా.